హాయ్ అండి, ఈరోజు అయితే డీప్ నెక్ ఎలా తీసుకోవాలో అయితే చెప్పిస్తాను. సో డీప్ నెక్ తీసుకున్నప్పుడు మనకి భుజాలు జారకుండా ఎలా అయితే చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనం షోల్డర్ పైన రెండు ఇంచులు, కింద రెండు ఇంచులు పెట్టుకొని అయితే నార్మల్ నెక్ కోసం అయితే ఇలా తీసుకుంటాం కదా. సో డీప్ నెక్ కావాలి అంటే మనకి కొంచెము ఈ రెండు తర్వాత నుంచి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు వన్ ఇంచ్ వరకు అయితే అయితే పెంచుకోవచ్చు అండి. సో ఇది మనం హార్మ్ రౌండ్ అనేది ఉంటుంది కదా, హార్మ్ రౌండ్ కింది నుంచి మాత్రమే డీప్నెస్ అనేది తీసుకోవాలి. సో ఎంత కావాలి అంటే అంత అయితే డీప్నెస్ హార్మ్ రౌండ్ కింది నుంచి మాత్రమే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నప్పుడు భుజాలు జారకుండా ఉండాలి అంటే మనం నెక్ విడ్త్ అనేది రెండు ఇంచులు తీసుకుంటాం కదా, ఆ రెండు ఇంచులకు లోపలికి ఒక పావు ఇంచు వరకు అయితే ఇలా క్రాస్గా అయితే తీసుకోవాలండి. సో నెక్ దగ్గర అయితే లోపటి వైపుకి ఉంటుంది, రౌండ్ దగ్గర అయితే ఇలా బయట వైపుకి అయితే ఉంటుంది. ఇలా రౌండ్గా తీసుకుంటే మనకి డీప్నెస్తో పాటు భుజాలు జార.